తిరుప్పావై 26 రవ పాశురము. మాలే మణివண்ண మార్గళి నీరాடுవాన్ மேலையாறு செய்யானகள் வேண்டுவன கெட்டியேல் இனீளத்தை எல்லாம் நடுங்கு முரல்வான பாலன்ன வண்ணத்து உன் பஞ்சசன்னியமே போல்வான சங்கங்கள் போய் பாடுடையானவே சாலப்பெரும் பறையே பல்லாண்டு செய்ப்பாரே குலவிளக்கே கோடியே விதாரமே అలినీలయ్యాయ్ అరుళేలో రేంబావాయ్.
26వ పాశురమునకు తాత్పర్యము. ఆశ్రిత వాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి కలవాడా, అఘటన సమర్థుడవైన చిన్న మర్రి యాకుపై అమరి పరుండు వాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలచి అందుకవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నాన వ్రతమును మా పూర్వులైన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలచినచో ఆ వ్రతమునకు కావలసినవి పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టియు పాలవలె తెల్లని కాంతి కలిగినట్టియు నీ పాంచజన్యమనెడి శంఖమును పోలిన శంఖములును కావలెను. విశాలము చాలా పెద్దదియును అగు పరయను వాద్యము కావలయును. మంగళాశాసనము చేయు భాగవతులు కావలయును. మంగళ దీపములు కావలయును. ధ్వజములు మేల్కట్లు కావలయును. ఈ సాధనములను దయతో సమకూర్చుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి. ఆండాళ్ తిరువడిగలే శరణం.